రైతులకు అందరికీ నమస్కారము. నేను భరత్ కుమార్ మాట్లాడుతున్నాను. నెట్ సర్ఫ్ చూడండి, తురకపల్లి గ్రామం అన గుత్తంతపురం జిల్లా రైతు. చూడండి, ఒక్కసారి స్టిమ్రిచ్ అనేది స్ప్రే చేయడం వలన కాపు దిశ ఎంత బాగా పట్టుకుందో చూడండి. కాపు కూడా ఎంత అద్భుతంగా కాపు పట్టుకుందో చూడండి ఒకసారి. స్టిమ్మిరిచ్ గ్రోత్ కానీ చెట్టు యొక్క గ్రోత్ కానీ ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. కాపు కానీ ఎంత పూత ఎంత బీభత్సంగా ఉందో, చెట్టు నిండా పూత ఉంది చూడండి ఒకసారి. చూడండి, ఇది స్ప్రేయింగ్ చేయడం వలన చూడండి పూత సెట్ అయ్యి కాయలు ఎంత అద్భుతంగా సెట్ అయినాయి కాయలు చూడండి ఒకసారి. చూడండి ఒకసారి ముందుకు రా. చూడండి, చెట్టు ఎక్కడ చూడు బీభత్సమైన కాయ కాయడం జరిగింది చూడండి. స్టిమ్మిరిచ్ స్ప్రే చేయడం వల్ల గ్రోత్ కానీ చెట్టు యొక్క పూత రావడం కానీ కాయ సెట్ కావడం కానీ ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ మందులు స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. రైతులు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడండి ఒకసారి చూడండి, కాయ చూడండి ఎంత లావు ఉన్నాయో చూడండి. 1 2 3 4 5 6 చూడండి. ఈ కొమ్మకొక్కటే 6 నుంచి 8 కాయల దాకా ఉన్నాయి చూడండి ఒకసారి. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ప్రతి ఒక్కరూ నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందులు వాడండి, దయచేసి చెప్తున్నాను. మన రైతులు కెమికల్ వాడడం వల్ల చాలా ఇబ్బందికరంగా వాడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కానీ దయచేసి చెప్తున్నా, ఆర్గానిక్ వాడండి, రిజల్ట్ మన భూములు మనం కాపాడుకుందాం. మీ భరత్ కుమార్, నెట్ సర్ఫ్. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి, నా నంబరు స్క్రీన్ పైన ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ రైతులు వాడాల్సిందిగా కోరుతున్నాను. నెట్ సర్ఫ్.